Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను పొన్నగంటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పొన్నగంటి కూర అంటే మీకు తెలుసా అండి? ఇగో ఇలా ఉంటుందండి పొన్నగంటి కూర. ఇది పల్లెటూర్లలో చాలా బాగా దొరుకుతుందండి, ఇక్కడ తక్కువ మనకి మార్కెట్లో. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా మంచిది. చూడండి, ఇగో ఇలా ఒక్కొక్క ఆకు ఇలా తెంపుకోవాలండి, అన్నీ తెంపేసుకోవాలి. కాడలు కాకుండా కొమ్మలు కాకుండా ఇలా ఆకులు మాత్రమే తెంపుకోవాలండి. చూడండి, ఈ రోజులలో సెల్ ఫోన్ల వల్ల కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. ఇది చాలా మంచిదండి కళ్ళకి. మొత్తం ఇలా తెంపేసుకున్న తర్వాత మనము మొత్తం ఇలా తెంపేసుకొని చాలా ఇగో ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. తెంపేసుకున్న తర్వాత మొత్తం వాటర్లో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు నువ్వులు వేంపుకోవాలండి. వేంపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇగో చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వేంపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకొని వేంపేసుకోవాలండి. ఎండుమిర్చిని వేంపేసుకోవాలి. ఇవి కూడా వేంపేసుకోవాలి. ఇవి కూడా స్లో ఫ్లేమ్లో పెట్టాలండి, స్టవ్ హైలో కాకుండా స్లో ఫ్లేమ్లో పెట్టి వేంపేసుకోవాలండి ఎండుమిర్చి. ఇవి కూడా తొందరగా మాడతాయండి, మాడకుండా చూసుకోవాలి. ఇలా వేంపేసుకోవాలి. తర్వాత గిన్నెలోకి తీసే తీసేసుకున్న తర్వాత తర్వాతకి ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు వేయించుకోవాలండి. వేంపేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు దీన్ని వేంపేసుకోవాలండి. ఈ పొన్నగంటి కూరను కూడా వేంపేసుకోవాలి. దీన్ని వేంపుకోవాలి. ఇప్పుడు మనం వేంపుకుంటూ ఈ ఇవన్నీ ఇప్పుడు మనం వేంపేసుకునే నువ్వులు ఉన్నాయి చూడండి, ఇట్లా వేంపుకుంటూ మనం ఇటు గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది వేంపేంతలే నువ్వులు కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఖాళీ సమయంలో ఏం చేస్తాం, అది వేగేంతసేపు ఇలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎండుమిర్చి ఎండుమిర్చి కరివేపాకు వేపేసుకుని చూసారా, ముందుగా అవి వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర జీలకర్ర వేసుకున్న తర్వాత మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువనే పడతాయండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఓకేనా? వేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం గల్లుప్పు వేసుకోవాలండి, తొందరగా గ్రైండ్ అయిపోతుంది. అటు గ్రైండ్ చేసుకుంటూ ఇది వేంపుకుంటూ ఉండాలండి, తొందరగా అయిపోతుందండి మనకు, చాలా సమయం కూడా పట్టదు. తర్వాత చింతపండు చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ వేసుకుంటే మంచిగా గ్రైండ్ అయిపోతుంది మనకి. కొన్ని వాటర్ వేసుకోవాలి. వేగిపోయిందండి పొన్నగంటి కూర, మంచి కలర్లో ఉంది. ఇవన్నీ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఈ పొన్నగంటి కూర వేంపుకున్నాం కదా, ముందుగా వేంపుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. వేయించిన తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసుకొని బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బరక బరక గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో చట్నీ, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా.